ప్రాజెక్ట్ సివిల్ వర్క్స్ అన్ని డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది మూడు ఆ రోజు మేము చేశాం. మూడు పాయింట్ ఎనిమిది నాలుగు పర్సెంట్ మాత్రం వాళ్ళు చేశారు. ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ అన్ని ఘాట్లో పెడుతూ వన్ పాయింట్ జీరో టూ చేశాం, seventy six point seven nine percent అయింది. అదే మరి Polavaram right main canal, left main canal, ఇంకో పక్క L A and R and R ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. వీటికన్నిటికీ నేను మీరు ఒకసారి చూస్తే మొన్న ఎన్నికల అవుతాను ఒకసారి వచ్చి చూసాం. అప్పటికి ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ వేశారు. వాళ్ళు పూర్తిగా అప్పటికి కంప్లీట్ చేసే పరిస్థితులు లేరు. ఆ తర్వాత రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత నేను కేంద్ర మంత్రి దగ్గరికి వెళ్ళాం, ప్రధానమంత్రి గారికి చెప్పాం, ఇంకో పక్క ఫైనాన్స్ మినిస్టర్ రిక్వెస్ట్ చేశాం. పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఏదైతే ఫేజ్ వన్, వీళ్ళు ఎప్పుడు ఈ ప్రాజెక్ట్ ఫేజ్ వన్ లేదు, ఫేజ్ వన్ కూడా క్రియేట్ చేశారు. Forty one point two five create చేశారు. అది అడ్వాన్స్ స్టేజ్ లో ఉంటే మళ్ళా నేను మొత్తంగా శాంక్షన్ చేయమంటే లేట్ అయిపోతుంది కాబట్టి ముందు కంప్లీట్ చేద్దాం ఉద్దేశంతో దాని కంప్లీషన్ ఒప్పుకున్నాం. ముందు అది కంప్లీట్ కావాల్సిన అవసరం ఉంది. దీనికి పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు శాంక్షన్ చేశారు. రెండు వేల మూడు వందల అరవై ఐదు కోట్లు డబ్బులు కూడా రిలీజ్ చేశారు. ఆ డబ్బులంతా కూడా మనం వర్క్లు కూడా స్పీడప్ చేశాం, బకాయిలన్నీ క్లియర్ చేశాం.